Praise lord. ఈరోజు దేవుని వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35 మరియు 36 వచనము. కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, మనం అధైర్యంగా ఉన్నప్పుడు దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, ధైర్యమును విడిచిపెట్టకుడి. ఎన్నో సందర్భాల్లో అధైర్యపడుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం మనకు చెప్తుంది, ధైర్యం విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగును. దేవుని వాగ్దానం పొందు నిమిత్తము ఆయన చిత్తం నెరవేర్చిన వారై ఉండుటకు మనకు అవసరమైనది కేవలం ఓర్పు మాత్రమే. ఓర్పు కలిగి దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.